Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఇప్పటి వరకు కూడా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, మనకి లాస్ట్ ఇయర్ అంటే two thousand twenty five last year కింద వచ్చేస్తుంది. ఎందుకంటే మరి ఇది కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవే కదా అనుకోవచ్చు. మనం నెక్స్ట్ ఇయర్ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ కానీ నవోదయకి సంబంధించినటువంటి ఎగ్జామ్ కానీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో రాస్తాం. ఇంకా మనం ఈ ఇయర్కి మరి కంప్లీట్ అయిపోయినట్టే మనం. అందుకే మనం లాస్ట్ ఇయర్ పేపర్గా తీసేసుకుందాం, ఓకేనా. సో బిఫోర్గా జరిగినటువంటి సైనిక్ స్కూల్ ఎగ్జామ్ పేపర్లో మ్యాథమెటిక్స్ నుంచి ఏ విధంగా క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి చెక్ చేసుకుందాం. సో ప్రతి క్వశ్చన్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు సార్ అంటే నేను మరీ మరీ చెప్తున్నాను, ప్రీవియస్గా కూడా చెప్పాను. సో పీవైక్యూస్ పీవైక్యూస్ అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మనం బాగా ప్రాక్టీస్ చేయాలి. ఎందుకు సార్ అంటే సేమ్ మోడల్స్ వస్తాయి. సో అదే క్వశ్చన్ రాకపోవచ్చు కానీ సో పీవైక్యూ ప్రీవియస్గా ఏవైతే క్వశ్చన్స్ ఇచ్చాడో అలాంటి క్వశ్చన్సే నెక్స్ట్ ఇయర్ వస్తాయి అన్నమాట, మోడల్స్ వస్తాయి. కాబట్టి పీవైక్యూస్ చేయడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో మనం ఇప్పుడు two thousand twenty five April ఐదున జరిగినటువంటి ఎగ్జామ్ని మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ ఎగ్జామ్ అయిపోయినటువంటి ఈవినింగే మనం ఈ కీ ఇచ్చేసాం ఆల్రెడీ ఇదే విధంగా చేసుకొని. సో ఇప్పుడు ఏంటంటే వీడియోస్ రూపంలో ఇస్తున్నాం, అప్పుడు మనం లైవ్ ఇచ్చుకున్నాం, ఓకేనా. సో మొత్తం అన్ని క్వశ్చన్స్ కూడా కవర్ చేద్దాం. అది ఏ చాప్టర్ నుంచి వచ్చిందో కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ వెళ్దాం, ఓకేనా. సో మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ చూసుకుంటే చూడండి, ఇక్కడ మనకి డెసిమల్స్ అనేటువంటి టాపిక్ నుంచి క్వశ్చన్ వచ్చిందనమాట. ఎలా వచ్చిందండి? What should be. చూడండి ఇక్కడ నేను ఏం చేశానంటే ట్వంటీ సిక్స్ నుంచి ఇచ్చాను క్వశ్చన్స్. ఎందుకు సార్ ట్వంటీ సిక్స్ నుంచి ఇచ్చాను? సో మనకి సైనిక్ స్కూల్ ఎగ్జామ్ అనేది అంటే సిక్స్త్ క్లాస్కి సంబంధించినటువంటి సైనిక్ స్కూల్ ఎగ్జామ్లో మనకి ఫోర్ సెక్షన్స్ ఉంటాయి. సో మరి సెక్షన్ వన్గా ఏంటమ్మా, సెక్షన్ వన్గా మనకి ఇంగ్లీష్ ఇస్తాడమ్మా, లాంగ్వేజ్ ఇస్తాడు, ఓకేనా. ఇక్కడ మనకి one to twenty five questions అనేవి ఇక్కడ కవర్ అవుతాయి అన్నమాట. అందుకోసమే మనం ట్వంటీ సిక్స్ నుంచి ఇచ్చాం. మరి సెక్షన్ టూ ఏమిటి సార్ అంటే, సెక్షన్ టూ అనేది మనకి మ్యాథమెటిక్స్ పార్ట్, దాన్నే మనం అర్థమెటిక్ అని చెప్పుకుందాం. సో ఇవి ట్వంటీ సిక్స్ నుంచి సెవెంటీ ఫైవ్ వరకు ఉంటాయి, ఓకేనా. ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తాడు మ్యాథమెటిక్స్ పార్ట్ నుంచి. మరి సెక్షన్ త్రీ ఎవరు సార్? సెక్షన్ త్రీ ఎవరంటే రీజనింగ్ పార్ట్. ఏంటమ్మా reasoning part, verbal non verbal రెండు ఉంటాయి ఇక్కడ, ఓకేనా. ఇక్కడ ఎలా ఇస్తాడు సార్ అంటే సెవెంటీ సిక్స్ నుంచి హండ్రెడ్ వరకు ఇస్తారనమాట.
ఓకేనా? ఫైనల్గా సెక్షన్ ఫోర్ ఎవరు సార్ అంటే మనకి G K part, general knowledge part. ఇక్కడ ఎలా వస్తాయి సార్ అంటే వన్ హండ్రెడ్ వన్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ వరకు క్వశ్చన్స్ వస్తాయి. టోటల్గా మనకి వన్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్తో క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ అన్ని సెక్షన్స్ అంటే section one, section three, section four ఇక్కడ ఉన్నటువంటి questions twenty five twenty five twenty five ప్రతి క్వశ్చన్కి కూడా టూ మార్క్స్ ఇస్తారు ఇక్కడ. సో మొత్తంగా సెవెంటీ ఫైవ్ టూ జార్ మనకి ఇక్కడ వస్తాయి వన్ ఫిఫ్టీ మార్క్స్. ఒక మ్యాథ్స్ సెక్షన్ ఏదైతే ఉందో ఇక్కడ ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి, ఫిఫ్టీ త్రీ మార్క్స్ అనమాట ప్రతి క్వశ్చన్కి కూడాను. సో ఇక్కడ వన్ ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి, టోటల్గా త్రీ హండ్రెడ్ మార్క్స్. నేను ఏదైతే సబ్జెక్ట్ చెప్తానో మా ఇన్స్టిట్యూట్లో అవ్వచ్చు, ఆన్లైన్లో అవ్వచ్చు, నేను రెండు సబ్జెక్టులు చెప్తాను ఇక్కడ, మ్యాథ్స్, రీజనింగ్. సో ఈ రెండు సబ్జెక్టుల నుంచే మీకు టూ హండ్రెడ్ మార్క్స్ వస్తాయి అన్నమాట. సో మనకి సీటు డిసైడ్ చేసేటువంటి సబ్జెక్ట్స్ ఏ సార్ అంటే మ్యాథ్స్, రీజనింగ్. అర్థమైందా? సో మ్యాథ్స్ రీజనింగ్లో మీరు ఎవరైతే అవుట్ ఆఫ్ లేదా one or two questions wrong చేసినట్టుగా ఉంటారో సో వాళ్ళు ఖచ్చితంగా ముందుకు వస్తారు. ఈ క్వశ్చన్స్లో మీకు ఇంగ్లీష్లో కానీ జీకేలో కానీ కొద్ది కొద్దిగా మార్క్స్ తక్కువ వచ్చినా సరే వాళ్ళకి కవర్ చేస్తాయి అన్నమాట మ్యాథ్స్ పార్ట్లో కానీ మీకు పట్టున్నట్లయితే. అందుకే చాలామంది ఏం చేస్తారు సార్ అంటే వాళ్ళకి sainik school సీట్ వచ్చినా రాకపోయినా అంటే వాళ్ళకి సైన్ దాంతో సంబంధం లేకుండా వాళ్ళ పిల్లల్ని ఏం చేస్తారంటే ప్రతి తల్లిదండ్రి కూడాను ఈ కోచింగ్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేస్తారు ఫిఫ్త్ క్లాస్లో. ఎందుకంటే మ్యాథ్స్లో గ్రిప్ వచ్చేస్తుంది. ఓకేనా? సో సిక్స్త్ క్లాస్ మ్యాథ్స్ అంటే ప్రజెంట్ వాళ్ళు సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి చదివితే చాలు, ఎయిత్ క్లాస్ మ్యాథ్స్ వరకు వాళ్ళు కవర్ అయిపోతాయి అన్నమాట. సో అదేవిధంగా క్యాలిక్యులేషన్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఫోర్ ఫండమెంటల్స్ ఉన్నాయి కదా, ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్, వీటిలో క్యాలిక్యులేషన్ స్పీడ్ అనేది వాళ్ళు పెరుగుతుంది. సో అందుకోసమనే సో మీరు అబ్జర్వ్ చేయండి, కొద్దిగా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అందరూ కూడాను వాళ్ళ పిల్లల్ని ఖచ్చితంగా ఈ కోచింగ్ సెంటర్లో పంపిస్తూ ఉంటారు. సో మేము ఇచ్చేటువంటి సజెషన్ కూడా అదే. ఓకేనా? సో మీరు one or two years, one year లేకపోతే ఓన్లీ ఫిఫ్త్ క్లాస్లోనైనా సరే ఎక్కడైనా కోచింగ్ అనేది ఇప్పించడానికి ట్రై చేయండి, అట్లీస్ట్ ఈవినింగ్ సెక్షన్లోనైనా. ఓకేనా? సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం ఒకసారి. మనం ఫస్ట్ క్వశ్చన్ కానీ చూసుకుంటే ఇది మనకి డెసిమల్స్ అనేటువంటి టాపిక్ నుంచి వచ్చింది. ఓకేనా? What should be added to what should be added to the sum of the sum of one hundred seventy nine point zero eight and twenty point one seven to get five hundred twelve. ఇక్కడ ఏమంటున్నాడంటే సమ్ ఆఫ్ అంటే ఏం చేయాలండి, ఎడిషన్ చేయాలి. ఓకేనా? ఎవరిని ఎడిషన్ చేయాలి? ఇగోండి ఈ టూ నెంబర్స్ని ఎడిషన్ చేసి మరలా వచ్చిన రిజల్ట్కి ఎవరిని కలిపితే ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ వస్తుంది అనేసి క్వశ్చన్. అంటే ఏం చేయాలి, ముందు ఈ రెండు యాడ్ చేసి వీటికి ఎవరిని కలిపితే ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ వస్తుంది. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ జనరల్గా మీకు ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, త్రీకి ఎవరిని కలిపితే టెన్ వస్తుంది?
త్రీకి ఎవరిని కలిపితే టెన్ వస్తుంది? సెవెన్ని కలిపితే. సరే, మరి సెవెన్ రావాలంటే ఏం చేయాలి మనం? టెన్లో త్రీని సబ్ట్రాక్ట్ చేసేయాలి, అవునా కదా? టెన్లో త్రీని సబ్ట్రాక్ట్ చేసేస్తే సెవెన్ వచ్చేస్తుంది. ఇప్పుడు కూడా అలానే చేయాలి. సో ఈ రెండింటి సమ్మకి ఎవరిని కలిపితే ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ వస్తుంది అంటే ఈ రెండు కలిపేసి ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ నుంచి సబ్ట్రాక్ట్ చేసేస్తే చాలు. ఓకేనా? ముందు ఈ రెండు యాడ్ చేసేద్దాం. ఎవరిది? One seventy nine point zero eight, twenty point one seven, ఈ రెండు యాడ్ చేసేద్దామా? ఫస్ట్ యాడ్ చేయండి. Eight seven fifteen, one one two, nine zero nine, seven plus two nine, ఇక్కడ వన్. సో ఇది మనకు వచ్చింది రెండింటి సమ్ము. దీనికి ఎవరిని కలిపితే ఇది వస్తుంది అని అన్నాడు. అంటే ఏం చేయాలి మనం? ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ నుంచి దీన్ని సబ్ట్రాక్ట్ చేసేయాలి. సార్ ఇదేమో ఓన్లీ నెంబర్ ఉంది, ఇక్కడేమో డెసిమల్స్ ఉన్నాయి, ఏం చేయాలి సార్ అంటే ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ తర్వాత ఇక్కడ ఎన్ని డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి? టూ ఉన్నాయి కాబట్టి టూ జీరోస్ పెట్టేసుకోండి. అర్థమైందా? ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ తర్వాత డెసిమల్ పాయింట్ పెట్టేసి టూ జీరోస్ పెట్టేసుకోండి, నో ప్రాబ్లం. సో ఇప్పుడు ఏంటిది? One hundred ninety nine point two five subtract చేసేద్దాం. జీరో నుంచి ఫైవ్ సబ్ట్రాక్ట్ చేయలేం కాబట్టి బారోయింగ్కి వెళ్తుంది, ఇది టెన్గా చేసుకుంటుంది, ఇది బారోయింగ్ ఇచ్చేసింది కాబట్టి ఇక్కడ నైనే ఉంటుంది. ఓకేనా? ఎస్, టెన్లో ఫైవ్ పోతే ఫైవ్, నైన్ నుంచి టూ పోతే సెవెన్, ఇక్కడ వన్లోంచి సబ్ట్రాక్ట్ చేయలేం కాబట్టి లెవెన్, లెవెన్లో నైన్ పోతే టూ, ఓకేనా? ఇక్కడ టెన్లో నైన్ పోతే వన్, ఫోర్లో వన్ పోతే three. So three hundred twelve point seven five ఇది మన ఆన్సర్ అనమాట. So three hundred twelve point seven five అనేది మనకి ఇక్కడ సి అనేటువంటి ఆప్షన్ దగ్గర ఉంది. ఓకేనా? సో క్లియర్గా ఉందా లేదా క్వశ్చన్? సో ఈ రెండు యాడ్ చేసి దీంట్లో సబ్ట్రాక్ట్ చేసాం, ఎందుకంటే స్పీడ్గా చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇది పర్సెంటేజ్ అనేటువంటి టాపిక్ నుంచి వచ్చిందనమాట ఈ క్వశ్చన్. చాలా simple question. If forty eight percentage of a number is one twenty, ఒక నెంబర్లో ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ అంట వన్ ట్వంటీ అంట, ఒక నెంబర్లో forty eight percentage one twenty అంట. క్వశ్చన్ ఏమి అడిగాడు? Then what is one seventy percentage of the number. అయితే ఆ నెంబర్లో వన్ సెవెంటీ పర్సెంటేజ్ ఎంత? చాలా easy question. Forty eight percentage one twenty అయితే వన్ సెవెంటీ పర్సెంటేజ్ ఎంత అని అడిగాడు. మరి forty eight percentage one twenty అయితే మనం ఫస్ట్ వన్ పర్సెంటేజ్ ఎంతో తెలుసుకోవాలి. వన్ పర్సెంటేజ్ ఎలా వస్తుంది? One twenty by forty eight చేయాలి. ఇది వన్ పర్సెంటేజ్ వాల్యూ. దీన్ని మనం వన్ సెవెంటీతో మల్టిప్లై చేసుకోవడం వలన వన్ సెవెంటీ పర్సెంటేజ్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఏమైనా క్యాన్సిల్ అవుతున్నాయా? ఈ రెండు చూడండి, ఫోర్ టేబుల్లో క్యాన్సిల్ అవుతాయి, లేదా ట్వెల్వ్ టేబుల్లో. Twelve one jar twelve, remaining zero, twelve four jar forty eight. ఈ రెండు two table, two five jar two two jar.
మరలా ఇది టూ టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది, ఈవెన్ నెంబర్ కదా. Two eight jar sixteen, two five jar. So five into eighty five మిగిలింది ఇక్కడ. Five five jar twenty five, five eight jar forty plus two మిగిలింది కదా forty two. So four hundred twenty five అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. ఇది ఎక్కడ ఉంది? పి దగ్గర ఉందన్నమాట. ఓకేనా? Easy question. ఏమడిగాడు? Forty eight percentage one twenty అయితే వన్ సెవెంటీ పర్సెంటేజ్ ఎంత? So forty eight percentage one twenty కాబట్టి వన్ పర్సెంటేజ్ ఎంత అవుతుంది? One twenty by forty eight. So అది వన్ పర్సెంటేజ్ వాల్యూ. దాన్ని మనం ఏం చేస్తాం? వన్ సెవెంటీ కావాలి కాబట్టి వన్ సెవెంటీతో మల్టిప్లై చేసుకుని జాగ్రత్తగా నెంబర్స్ని కట్ చేసుకుంటే ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? థర్డ్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. థర్డ్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ క్వశ్చన్ చూసుకుంటే ఇది మనకి ఎక్కడి నుంచి వచ్చింది సార్ అంటే ఏరియా పెరిమీటర్ నుంచి వచ్చినట్టు. ఏరియా అండ్ పెరిమీటర్, వైశాల్యము మరియు చుట్టుకొలత అంటారు తెలుగులో. A rectangular piece of land measures seven hundred meters by five hundred meters. Rectangle షేప్లో ఉన్నటువంటి ఒక ల్యాండ్ ఉందంట మన దగ్గర. ఓకేనా? దీని యొక్క మెజర్మెంట్స్ అంటే లెంత్ ఏమో సెవెన్ హండ్రెడ్ మీటర్స్, బ్రెత్ ఏమో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంట. ఓకేనా? It is to be fenced with four rounds of wire. దీని చుట్టూ కూడాను ఫోర్ రౌండ్స్తో ఫెన్సింగ్ చేశారనమాట. ఫెన్సింగ్ అంటే ఏంటి? మనం కంచె అంటాం కదా, కంచె వేశారంట. అయితే ఎన్ని రౌండ్స్ వేశారు? ఫోర్ రౌండ్స్ వేశారనమాట చుట్టూ కూడాను. The length of the wire needed is, అయితే ఎంత వైర్ నీడ్ అవుతుంది అని చెప్పేసి క్వశ్చన్. చూడండి, ఎప్పుడైనా సరే ఫెన్సింగ్ అని అడిగేటప్పుడు పెరిమీటర్ ఫైండ్ అవుట్ చేసుకోవాలి, చుట్టుకొలత ఫైండ్ అవుట్ చేసుకోవాలని సంగతి మీకు తెలియాలి. సో ఫెన్సింగ్ అనేటప్పుడు ఏం చేయాలి మనం? పెరిమీటర్. పెరిమీటర్ ఆఫ్ the ఇక్కడ ఉన్నటువంటి షేప్ ఏంటి? రెక్టాంగిల్. కాబట్టి perimeter of the rectangle is two into L plus B. So two into దీని లెంత్ ఎంతమ్మా? Seven hundred metres. Breadth ఎంతరా? Five hundred metres. ఓకేనా? Two into seven hundred five hundred ఎంత అవుతుంది? ట్వెల్వ్ హండ్రెడ్ అవుతుంది. టూ ట్వెల్వ్ జారు ట్వంటీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ చుట్టుకొలత. అంటే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మరలా అక్కడికే వస్తే two thousand four hundred meters. కానీ దీని చుట్టూ ఎన్ని రౌండ్లు వేస్తున్నాడు వీడు? Yes, four rounds. కాబట్టి ఫోర్ రౌండ్స్ యొక్క లెంత్ కావాలంటే ఫోర్తో మల్టిప్లై చేసుకోవాలి. సో లెంత్ కావాలంటే టోటల్ లెంత్ వైర్, ఓకే, ఎంత లెంత్ కావాలంటే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ని ఫోర్తో మల్టిప్లై చేసుకోవాలి. Four zero sir zero, four zero sir zero, four four jar sixteen, four two jar eight plus one nine. So nine thousand six hundred meters of wire కావాలి మనకి ఇక్కడ. దాని చుట్టూ ఫోర్ రౌండ్స్ ఫెన్సింగ్ వేయాలంటే. మరలా చెప్తున్నాను, ఫెన్సింగ్ అనగానే పెరిమీటర్ తెలుసుకోవాలి, అది ఏ షేప్ అయినా సరే. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి షేప్ రెక్టాంగిల్ కాబట్టి రెక్టాంగిల్ యొక్క పెరిమీటర్ తీసుకున్నాము. ఫోర్ రౌండ్స్ అన్నాడు కాబట్టి ఫోర్తో మల్టిప్లై చేసుకున్నాం అనమాట. ఓకేనా? Is it clear now? Yes. Next క్వశ్చన్కి వెళ్ళిపోదాం. థర్డ్ క్వశ్చన్ అయిపోయింది, ఫోర్త్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. Twenty ninth question.
ట్వంటీ నైన్త్ క్వశ్చన్ చూడండి ఎలా ఇచ్చాడు. ఇది యావరేజ్ అనేటువంటి టాపిక్ నుంచి వచ్చినట్టు. మనకి మ్యాథమెటిక్స్లో ట్వంటీ ఫైవ్ టాపిక్స్ ఉంటాయి. ఈ ట్వంటీ ఫైవ్ టాపిక్స్ కూడా మీరు నేర్చుకోవాలన్నమాట. ఓకేనా? అదేవిధంగా రీజనింగ్లో ఒక సిక్స్ టు సెవెన్ టాపిక్స్ నేర్చుకోవాలి. మెంటల్ ఎబిలిటీ పార్ట్లో ఒక పది టాపిక్స్ నేర్చుకోవాలి, మనం టెన్ టాపిక్స్ నేర్చుకోవాలి. జీకేలో ట్వంటీ ఎయిట్, ఇంగ్లీష్లో కూడా twenty five to twenty eight topics ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న టాపిక్స్ అవన్నీ కూడా నేర్చుకుంటే మనం సింపుల్గా క్యారీ చేసేయచ్చు. ఓకేనా? చూడండి ఒకసారి, the average of ఎవరి average fifteen, twelve, seventeen, x plus five, x minus five, x minus one, twenty two, వీటన్నిటి యొక్క యావరేజ్ ఫిఫ్టీన్ అంట. అయితే ఎక్స్ వాల్యూ ఎంత అని అడిగాడు. అంటే యావరేజ్ అనేటువంటి కాన్సెప్ట్ నుంచి వచ్చింది కాబట్టి యావరేజ్ ఫార్ములా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలియాలి. సో యావరేజ్కి మరొకటి పేరేంటి సార్ అంటే మీను. మీన్ అన్నా యావరేజ్ అన్నా అర్థమెటిక్ మీన్ అన్నా ఏఎం అన్నా సరాసరి అన్నా రమారమి అన్నా సగటు అన్నా ఒకటే పేరు. ఓకేనా సార్? ఎలా చెప్తాం సార్ యావరేజ్ అంటే sum of all observations by sum of all observations by sum of all observations by number of observations. Number of observations అంటే అన్ని అబ్జర్వేషన్స్ని కలిపేసి బై అవి ఎన్ని అబ్జర్వేషన్స్ ఉన్నాయో ఆ నెంబర్తో మనం డివైడ్ చేస్తే దాన్ని మనం యావరేజ్ అంటాం. ఇక్కడ ఎవరెవరు ఇచ్చాడు? ఫిఫ్టీను ప్లస్ సమ్ అంటే కలపాలి కదా, ట్వెల్వ్ ప్లస్ సెవెంటీను ప్లస్ ఇదంతా ఒక అబ్జర్వేషనే. ఓకేనా? ఎక్స్ ప్లస్ ఫైవ్ ఇంకొక అబ్జర్వేషన్, ఎక్స్ మైనస్ వన్ ఇంకొక అబ్జర్వేషన్, ట్వంటీ టూ. మొత్తం మీద ఎన్ని అబ్జర్వేషన్స్ ఇవి? వన్ టూ త్రీ, ఇదంతా ఒక observation, four five six observations by six equal to fifteen. ఎందుకంటే యావరేజ్ ఎంత అని చెప్పేసి వాడే ఇచ్చేసాడు. ఇక్కడ అడిగింది ఏంటి? ఎక్స్ వాల్యూ ఎంత అని అడిగారు. ఇలా ఇచ్చేటప్పుడు ఈ ఎక్స్లు ఏవేవి ఉన్నాయో కలిపేయండి. ఇది ఎక్స్, ఇది ఎక్స్, టోటల్గా two x, x plus x two x. చూసుకోండి, ఎక్స్ ప్లస్ ఎక్స్ అయితే two x, x into x అయితే ఎక్స్ స్క్వేర్. ఓకేనా? ఇది క్లియర్గా ఉందా? ఇది రావాలి, ఇలాంటి కాన్సెప్ట్ చిన్న చిన్న బేసిక్స్ రావాలి. రిమైనింగ్ నెంబర్స్, ఇది ఫిఫ్టీన్, ఇది ట్వెల్వ్, ట్వంటీ సెవెన్. ట్వంటీ సెవెన్కి సెవెంటీన్ యాడ్ చేసాం, థర్టీ ఫోర్ ఫార్టీ ఫోర్ అవుతుంది. ఫార్టీ ఫోర్కి ఫైవ్ యాడ్ చేస్తే ఫార్టీ నైన్, ఫార్టీ నైన్కి ట్వంటీ టూ యాడ్ చేస్తే ఫార్టీ నైన్కి ట్వంటీ టూ యాడ్ చేసేద్దాం, eleven one seventy one. Seventy వన్లోంచి ఇగో మైనస్ వన్ అని తీసేయాలి. సో అప్పుడు సెవెంటీ అవుతుంది. నెంబర్స్ అన్నీ కలిపేసుకుంటే సెవెంటీ వస్తుంది. Plus seventy that equal to ఈ బై సిక్స్ని అటువైపు పంపించండి, అప్పుడు అది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్ అయిపోతుంది.
ఓకేనా? Two x plus seventy equal to fifteen, sixty jar ninety. So నాకు ఎక్స్ వాల్యూ కదా కావాలి. So two x equal to ఈ సెవెంటీ నాడు పంపించేస్తే నైంటీ మైనస్ సెవెంటీ, నైంటీలో సెవెంటీ పోతే ట్వంటీ, నైంటీలో సెవెంటీ పోతే ట్వంటీ. అలాంటప్పుడు ఎక్స్ ఎంత అవుతుందంటే ట్వంటీ బై టూ. ఇదిగో ఈ టూని ఇటు పంపిస్తే బై అయిపోతుంది. Two one jar two ten jar. So value of x is ten. So x యొక్క వాల్యూ ఎంత అవుతుందమ్మా? టెన్ అవుతుందన్నమాట. ఓకేనా? క్లియర్గా ఉందా సమ్ అనేది? సమ్ అనేది క్లియర్గా ఉందా? యావరేజ్ అనేటువంటి ఫార్ములా మీకు రావాలి, అలా అయితేనే మీరు సాల్వ్ చేయగలరు. యావరేజ్ ఫార్ములా ఏంటి? Sum of all observations by number of observations. ఓకేనా? ఎస్, థర్టీన్ సమ్ చూద్దాం. Thirty three zero. Next sum next sum చూడండి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? సర్కిల్ అనేటువంటి కాన్సెప్ట్ నుంచి వచ్చింది క్వశ్చన్. ఎక్కడి నుంచి వచ్చింది? సర్కిల్ అనేటువంటి కాన్సెప్ట్. చూడండి ఏమంటున్నాడు, six sectors of equal area are formed by the three diameters in a circle. అంటే దీని అర్థం ఏంటంటే ఒక సర్కిల్లో డయామీటర్స్ త్రీ తీసుకున్నాం. డయామీటర్ అంటే ఏంటమ్మా? The chord which is passing through the centre. A card అయితే సెంటర్ గుండా వెళ్తుందో దాన్ని మనం డయామీటర్ అనాలి. సో ఇది ఒక డయామీటర్గా తీసుకున్నాము. ఓకే, ఎలా ఈక్వల్ డయామీటర్స్, అదేవిధంగా సిక్స్ ఈక్వల్ పార్ట్స్గా రావాలి. ఓకే, ఇదిగోండి సిక్స్ ఈక్వల్ సెక్టర్స్ ఫామ్ అయింది. ఇగో ఈ పార్ట్ను మనం సెక్టార్ అంటాం. ఓకే, ఇవన్నీ కూడా ఈక్వల్గా ఉన్నాయన్నమాట. అయితే క్వశ్చన్ ఏంటి sir? The measure of an angle formed by two adjacent radii. Radii అంటే ఇదిగోండి ఈ సెంటర్ నుండి ఈ సర్కిల్ యొక్క బౌండరీ పైకి ఉన్నటువంటి ఈ లెంత్నే మనం రేడియస్ అంటాము. రాడీ అంటే ప్లూరల్ ఫార్మ్ ఆఫ్ రేడియస్, అంటే మనం బాయ్ బాయ్స్ ఎలాగో గర్ల్ గర్ల్స్ ఎలాగో రేడియస్ని రాడీ అని చదువుతారు అనమాట. అయితే ప్రక్క పక్కనే ఉన్నటువంటి ఈ టూ రేడియస్ మధ్య యాంగిల్ ఎంత అని చెప్పేసి అడిగాడు. ఎప్పుడైనా సరే సర్కిల్ యొక్క సెంటర్ వద్ద మొత్తం అన్ని యాంగిల్స్ కూడా కలిపేసుకుంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్. సర్కిలే కాదు, ఏ పాయింట్ దగ్గర అయినా సరే మనం అన్ని యాంగిల్స్ అరౌండ్గా ఉన్న అంటే చుట్టూ ఉన్నటువంటి యాంగిల్స్ అన్ని కలిపేసుకుంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ అవుతుందన్నమాట. సో మరి ఈ త్రీ సిక్స్టీని ఎంతమంది పంచుకున్నారు? సిక్స్ మెంబర్స్ పంచుకున్నారు. త్రీ సిక్స్టీని సిక్స్ మెంబర్స్ పంచుకున్నారు కాబట్టి సిక్స్తో డివైడ్ చేసాయి. సిక్స్ వన్ జారు సిక్స్ సిక్స్ jar thirty six remaining zero. అంటే ప్రతి సెక్టార్ యొక్క యాంగిల్ సిక్స్టీ డిగ్రీస్ అనమాట. ఓకేనా? సో ఆప్షన్ సి అనేది ఇక్కడ మనకి కరెక్ట్ ఆప్షన్ అవుతుంది. ఓకేనా? క్లియరా సమ్ము? మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదామా? ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
ఇది ఎక్కడి నుంచి ఇచ్చాడు సార్ అంటే సింప్లిఫికేషన్స్ అనేటువంటి టాపిక్ నుంచి ఇచ్చినట్టు. ఎక్కడి నుంచి అమ్మా? సింప్లిఫికేషన్స్ అనేటువంటి టాపిక్ నుంచి ఇచ్చినట్టు. ఓకేనా? సూక్ష్మీకరణలు అంటారు తెలుగులో. వి బాడ్ మాస్ అనేటువంటి రూల్ రావాలి ఇక్కడ. The value of thirty two plus sixteen is divided by four minus two into three. ఇక్కడ ఏం చెప్తున్నాం మనం? వి బాడ్ మాస్ లేదా డిమాస్ అనేటువంటి రూల్ వచ్చినా చాలు. ఏంటి సార్ డిమాస్ అంటే ఫస్ట్ డివిజన్ చేయాలి. ఇక్కడ ఎవరెవరి మధ్యలో డివిజన్ ఉంది? సిక్స్టీన్కి ఫోర్కి మధ్యలో డివిజన్ ఉంది. అంటే సిక్స్టీన్ని ఫోర్తో డివైడ్ చేస్తున్నాం. మరి ఫోర్ టేబుల్లో సిక్స్టీన్ ఎక్కడ వస్తుంది? ఫోర్ ఫోర్ జార్, అంటే దీని వాల్యూ ఫోర్. మిగతావన్నీ అలాగే రాసేయండి. ఓకేనా? అవసరం అనుకుంటే ఇది కూడా చేసేయవచ్చు, ఎందుకంటే మైనస్ ద్వారా సపరేట్ అయ్యి ఉంది. నెక్స్ట్ ఏం చేయాలి? డివిజన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మల్టిప్లికేషన్ చేయాలి. సో మల్టిప్లికేషన్ ఇక్కడ ఎవరెవరి మధ్యలో ఉంది? టూకి త్రీకి మధ్యలో ఉంది. Two three jar six, thirty two plus four minus six. తర్వాత ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. ఎవరినైనా కలపడానికి అవకాశం ఉందా? థర్టీ టూ ఫోర్ కలపొచ్చు. థర్టీ టూ ఫోర్ కలిపితే థర్టీ సిక్స్. థర్టీ సిక్స్లో సిక్స్ తీసేస్తే థర్టీ అనేది మనకు ఆన్సర్ అవుతుంది అనమాట. థర్టీ అనేది ఇక్కడ మనకు ఆన్సర్ అవుతుంది. So B is our answer. ఓకేనా? సింప్లిఫికేషన్ ఈజీగా ఉందా లేదా? సింపుల్ క్వశ్చన్స్ వస్తాయి. ఇది త్రీ మార్క్స్ అనమాట మనకి ఎగ్జామ్లో. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. థర్టీ టూ చూడండి ఒకసారి ఇక్కడ ఏమంటున్నాడు క్వశ్చన్. ఇది కూడా డెసిమల్స్ నుంచి. ఓకేనా? డెసిమల్స్ ఫ్రాక్షన్స్ మిక్స్ అయ్యి వస్తుంది అనమాట. The decimal form of the sum of, sum అంటే కలపాలి ఎవరిని? Two by five and seven by eight. Seven by ఎయిట్ని two by ఫైవ్ని కలిపితే వచ్చినటువంటి ఆన్సర్ని డెసిమల్స్లో మనం చెప్పాలంట. సో ఇక్కడ కలుపుతున్నాను two by five plus seven by eight, రెండు కూడా అన్లైక్ ఫ్రాక్షన్స్. ఓకేనా? అన్లైక్ ఫ్రాక్షన్స్ అంటే డిఫరెంట్ డినోమినేటర్స్ ఉన్నాయి. సో డిఫరెంట్ డినోమినేటర్స్ ఉన్నటువంటి ఫ్రాక్షన్స్ని కలపాలి అంటే డినోమినేటర్స్కి ఎల్సిఎం చేయాలి. అంటే ఇక్కడ ఎవరున్నారు డినోమినేటర్గా? ఫైవ్ ఎయిట్ ఉంది. ఫైవ్కి ఎయిట్కి ఎల్సిఎం ఏంటి? రెండు కో ప్రైమ్స్ కాబట్టి వాటి యొక్క ప్రొడక్టే ఎల్సిఎం అనమాట. అంటే రెండు కూడా ఎక్కడ ఒక టేబుల్లో రావు కదా. సో ఫైవ్ ఫోర్ జా ఫైవ్ ఎయిట్ జార్ ఫార్టీ. ఓకేనా? Forty LCM. ఇప్పుడు ఏం చేయాలి సార్? ఇలాగ ఇచ్చేటప్పుడు సింపుల్, ఇలా మనం ఇంటూ చేసుకునేటప్పుడు ఈ రెండు ఇంటూ చేసేస్తే చాలు. మీరు టూ ఎయిట్ జార్ సిక్స్టీన్, ఈ రెండు ఇంటూ చేస్తే five seven jar thirty five, ఈ రెండు కలిపేయండి. సో సిక్స్టీన్కి థర్టీ ఫైవ్ కలిపేస్తే fifty one, fifty one by forty అనేది మనకు ఆన్సర్. ఇది ఏంటిది? ఫ్రాక్షనల్ ఫామ్లో ఉంది. మనకు ఎలా కావాలి? డెసిమల్ ఫామ్లో కావాలి. డెసిమల్ ఫామ్లో కావాలి అంటే సో ఫార్టీతో ఫిఫ్టీ వన్ డివైడ్ చేసిండి. రకరకాలుగా చేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఓకేనా? ఫార్టీ వన్ జార్ ఫార్టీ క్యాన్సిల్ అయిపోతే లెవెన్, పాయింట్ పెట్టుకుంటాను ఎందుకంటే ఫార్టీ కంటే లెవెన్ చిన్నది కదా, అప్పుడు వన్ టెన్ అవుతుంది. ఫార్టీ టూ జారు ఎయిటీ, వన్ ఎయిట్ వన్ టెన్లో ఎయిటీ పోతే థర్టీ, ఆల్రెడీ డెసిమల్ పాయింట్ ఉంది కాబట్టి జీరో, ఫార్టీ సెవెన్ జార్ అంటే four seven jar twenty eight, three hundred ఇక్కడ రాస్తున్నాను అంటే టూ హండ్రెడ్ ఎయిటీ, క్యాన్సిల్ అయిపోతే ట్వంటీ, పాయింట్ ఉంది కాబట్టి జీరో, ఫోర్ ఫైవ్ జార్ కదా అంటే forty five jar two hundred, cancel అయిపోతే జీరో. సో ఆన్సర్ ఏంటమ్మా one point two seven five, one point two seven five అనేది ఇక్కడ మనకి ఆన్సర్ అవుతుంది అనమాట. ఈజీ క్వశ్చన్స్ నాన్న. సో ఇవన్నీ కూడా మనం బేసిక్స్ నేర్చుకుంటే చాలు వచ్చేస్తాయి ప్రతిదీ కూడాను. నెక్స్ట్ థర్టీ త్రీ చేద్దాం. థర్టీ త్రీ చూడండి, ఇది జనరల్గా మనము ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ అనేటువంటి టాపిక్ నుంచి తీసుకుంటాం. ఎలా ఇచ్చాడు? ఫిఫ్టీ చైర్స్, యాభై కుర్చీలు, thirty black boards were purchased for a school. ఒక స్కూల్ కోసం ఫిఫ్టీ చైర్స్ కొన్నారంట, థర్టీ బ్లాక్ బోర్డ్స్ కొన్నారంట. If each chair cost, ప్రతి చైర్ కాస్ట్ ఎంత సార్ అంటే thousand sixty five rupees, and each black board cost one thousand six hundred forty five rupees, then the total amount of the bill is. అయితే టోటల్ బిల్ ఎంత? సో ఒక chair cost thousand sixty five కాబట్టి ఫిఫ్టీ చైర్స్ కాస్ట్ కావాలంటే ఫిఫ్టీతో మల్టిప్లై చేయాలి. ఒక board cost one thousand six hundred forty five rupees కాబట్టి థర్టీ బోర్డ్స్ కాబట్టి థర్టీతో మల్టిప్లై చేసుకోవాలి. ఒకదాని వాల్యూ ఇచ్చేసి ఎక్కువ వాటి వాల్యూస్ కావాలంటే మనం మల్టిప్లికేషన్ చేయాలి. ఓకేనా? ఇంటూ చేద్దాం. ముందు జీరో వేసేస్తాను ఈ చివర. ఓకేనా? Five five jar twenty five, two మిగిలింది. Five six jar thirty plus two thirty two, five zero sir zero కాబట్టి ఆ త్రీ ఎక్కడ ఇచ్చేద్దాం. ఓకేనా? ఫైవ్ వన్ జార్ ఫైవ్. ఇది ఎవరి కాస్ట్? Chairs cost. ఇప్పుడు బోర్డ్స్ కాస్ట్ చూద్దాం. ముందు ఈ జీరో ఇక్కడ వేసేద్దాం. ఓకేనా? Three five jar fifteen, three four jar twelve, one thirteen, three six jar eighteen, one nineteen, three one jar three one four. ఈ రెండు కలిపేయడమే టోటల్ కాస్ట్. కలిపేయండి జీరో ఫైవ్ ఫైవ్ టెన్, ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ ట్వెల్వ్, ఇది టెన్. ఓకేనా? So one lakh two thousand six hundred rupees అవుతుంది. One lakh two thousand six hundred rupees అనేది ఇక్కడ మనకు ఆన్సర్ అవుతుంది అనమాట. So C is our answer. ఓకేనా? సో వెరీ ఈజీ క్వశ్చన్ అనమాట. సో మనకేమంటున్నా నేను, మల్టిప్లికేషన్స్, డివిజన్స్, అదేవిధంగా addition, subtraction, four fundamental operations ఏవైతే ఉన్నాయో అవి అందరికీ రావాలి. సో ఈ మల్టిప్లికేషన్ చేయడం అనేది కరెక్ట్గా ఉండి ఈ స్టెప్ కింద స్టెప్ ఇక్కడే చేసేయాలి, ఇంకా వేరే దగ్గర చేయకూడదు. అర్థమైందా? అలా చేసుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది, ప్లేస్ కూడా సేవ్ అవుతుంది అనమాట ఎగ్జామ్ పేపర్లో. ఓకేనా? Next thirty four thirty four చూడండి. ఇక్కడ ఏం చేశాడంటే, ఓకేనా, ఇది సింప్లిఫికేషన్ నుంచే తీసుకోవాలి కాకపోతే కొన్ని ఫ్రాక్షన్స్ ఇలా యాడ్ చేసి ఇచ్చాడు. ఈ క్వశ్చన్ మార్క్ వాల్యూ ఎంత అని అడిగాడు. ఇదిగోండి ఇక్కడ ఉంది question mark. Three minus four by five plus question mark minus seven by fifteen equal to two and two by five. So question mark ఒక్కదాన్ని ఇక్కడ వదిలేసి మిగతావన్నీ పంపించేద్దాం. ఇక్కడ ఎవరున్నారు? Two and two by five కదా, ఇది మిక్స్డ్ ఫ్రాక్షన్.
దీన్ని ఇంప్రాపర్గా మార్చుకోవాలి. ఎలా మారుస్తాము? Five two jar ten, ten plus two twelve, twelve by five. ఓకేనా? ఈ త్రీ నాడు పంపించేస్తే మైనస్ త్రీ అయిపోద్ది. మైనస్ ఫోర్ బై ఫైవ్ని సెకండ్ వైపు పంపించేసుకుంటే ప్లస్ ఫోర్ బై ఫైవ్ అయిపోద్ది. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకెవరు మిగిలారు? Minus seven by fifteen second వైపుకి ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్ వైపుకి వెళ్ళిపోతే ప్లస్ సెవెన్ బై ఫిఫ్టీన్ అయిపోద్ది. ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది. చూడండి, త్రీ ఇక్కడ ఫైవ్ డినామినేటర్లో, ఇక్కడ ఫైవ్, ఇక్కడ ఫిఫ్టీన్ ఉంది. సో మనం డినామినేటర్స్కి ఎల్సిఎం చేసుకోవాలి. ఇప్పుడే చెప్పాం ప్రీవియస్ క్వశ్చన్లో, ఎప్పుడైనా సరే అన్లైక్ ఫ్రాక్షన్స్ వచ్చేటప్పుడు వాటి మధ్య ఎడిషన్ కానీ సబ్ట్రాక్షన్ కానీ చేయాలంటే డినామినేటర్స్కి ఎల్సిఎం చేసుకోవడం రావాలి. మరి ఫైవ్కి ఫిఫ్టీన్కి ఎల్సిఎం ఎంత సార్ అంటే ఫైవ్కి ఫిఫ్టీన్కి ఎల్సిఎం ఫిఫ్టీనే. అర్థమైందా? ఫైవ్కి ఫిఫ్టీన్కి ఎల్సిఎం ఫిఫ్టీన్, ఎందుకంటే ఫైవ్ టేబుల్లో ఫిఫ్టీన్ వస్తుంది, ఫైవ్ త్రీ జార్ కాబట్టి ఎల్సిఎం ఫిఫ్టీన్గా తీసుకుంటాం. మరి ఈ రెండు నెంబర్స్కి హెచ్సిఎఫ్ ఎంత అన్నాడు అనుకోండి, అప్పుడు ఫైవ్ తీసుకోవాలి హెచ్సిఎఫ్ అయితే. ఓకేనా? ఫైవ్ టేబుల్లో ఫిఫ్టీన్ ఎక్కడ వస్తుంది? ఫైవ్ త్రీ జార్ కదా, కాబట్టి twelve three jar thirty six. సరే, ఇక్కడ త్రీ కింద ఏమీ లేదు కాబట్టి ఎల్సిఎం తోటి ఇంటూ చేసేయాలి. Fifteen three jar forty five plus five టేబుల్లో ఫిఫ్టీన్ ఫైవ్ త్రీ జార్ కాబట్టి ఫోర్ త్రీ jar, fifteen one jar ఫిఫ్టీనే కాబట్టి సెవెన్. ఇప్పుడు కలిపేద్దాం. Thirty six twelve seven plus సింబల్స్తో ఉన్నాయి. Thirty six twelve seven plus సింబల్తో ఉన్నాయి. ఓకేనా? Eighteen eight plus five seven fifteen, ఇది ఫైవ్. ఓకేనా? ఫిఫ్టీ ఫైవ్, ఫిఫ్టీ ఫైవ్లో ఫార్టీ ఫైవ్ తీసేయండి. ఓకేనా? ఫిఫ్టీ ఫైవ్లో ఫార్టీ ఫైవ్ తీసేస్తే ten. So ten by fifteen, ten by fifteen అంతే కదా. మరొకసారి చేసేద్దాం, ఎక్కడైనా మిస్టేక్ చేసామేమో. ఓకేనా? టెన్ బై ఫిఫ్టీన్ ఎందుకు ఎక్కువ వస్తుంది అనుకుంటాను. ఓకేనా? ఎస్, ఒకసారి చెక్ చేసేద్దాం. ఓకే ఓకే ఓకే, ఇది ఫార్టీ ఫైవ్ కదా, ఎస్ సరిపోతుందండి. ఓకేనా? సో ఫైవ్ టేబుల్లో ఫైవ్ టూ జారు ఫైవ్ త్రీ జారు, సో టూ బై త్రీ అనేది మన ఆన్సర్ ఉందా ఇక్కడ? So C is our answer. ఓకేనా? మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. థర్టీ ఫోర్ సి అవుతుంది. Next thirty five, thirty five చూడండి. క్వశ్చన్ కొద్దిగా లెంతీగా ఉంది. ఓకేనా? యాంగిల్స్ అనేటువంటి టాపిక్ నుంచి వచ్చిందనమాట. The angle of a a triangle is half of a half of a right angle. Right angle అంటే ఎంతమ్మా? నైంటీ డిగ్రీస్. అందులో హాఫ్ అంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అనమాట. ఓకేనా? వన్ యాంగిల్ అనేది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అయిపోయింది, అదే కదా అన్నాడు question. One angle of a triangle is half of a right angle. Right యాంగిల్లో సగం అంటే forty five. And another angle is fifteen degrees more than one by third of right angle. మరొక యాంగిల్ ఎలా ఉందంట? రైట్ యాంగిల్లో వన్ బై థర్డ్కి ఫిఫ్టీన్ ఎక్కువ. రైట్ యాంగిల్ అంటే ఎవరు? నైంటీ. వన్ బై థర్డ్ అంటే బై త్రీ వేయాలి. ఓకేనా? సో త్రీ వన్ జారు త్రీ థర్టీ జారు నైంటీ, దీనికి ఇంకా ఫిఫ్టీన్ ఎక్కువ కాబట్టి ఇది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్, ఇది కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీసే.
ఒక angle forty five, second angle కూడా ఫార్టీ ఫైవ్. అయితే ఇప్పుడు ఏమన్నాడు? Name the triangle based on its sides and angles. అయితే సైడ్స్ మీద అదేవిధంగా యాంగిల్స్ మీద బేస్ అయ్యి ఆ ట్రయాంగిల్ పేరు మనం చెప్పాలంట. చూడండి, ఇక్కడ మీరు ఒక ట్రయాంగిల్లో ఉన్న యాంగిల్స్ అన్నీ కలుపుకున్నట్లయితే వన్ ఎయిటీ డిగ్రీస్, అందులో ఒకటి ఫార్టీ ఫైవ్, మరొకటి forty five, forty five forty five ఎంత అయిపోతుంది? నైంటీ అయిపోయింది. ఇంకా మూడో యాంగిల్ ఎంత అవుతుంది? నైంటీ అవుతుంది. అర్థమైందా? Forty five forty five ninety అయితే థర్డ్ యాంగిల్ కూడా నైంటీ అనమాట. ఎందుకంటే మనకి ట్రయాంగిల్లో త్రీ యాంగిల్సే ఉంటాయి. త్రీ యాంగిల్స్లో two angles forty five forty five కాబట్టి థర్డ్ యాంగిల్ నైంటీ. ఓకేనా? మరి ఇప్పుడు మనం చూసుకుంటే సో మరి రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఇది, ఎందుకంటే నైంటీ డిగ్రీస్ ఉంది కాబట్టి. అర్థమైందా? సో ఒక యాంగిల్ నైంటీ డిగ్రీస్ ఉంది కాబట్టి రైట్ యాంగిల్ ట్రయాంగిల్. సో దాంతో పాటు టూ యాంగిల్స్ ఈక్వల్గా ఉన్నాయి అనుకోండి, ఈ టూ యాంగిల్స్ ఈక్వల్గా ఉంటే వాటి కరస్పాండింగ్ సైడ్స్ ఈక్వల్గా ఉంటాయి. అర్థమైందా? అంటే టూ సైడ్స్ కూడా ఈక్వల్గా ఉంటాయి అన్నమాట. సో దాన్ని ఏమంటాం మనం? ఐసోసెలస్ ట్రయాంగిల్ అంటాం. అంటే ఇది రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అవుతుంది, ఐసోసెలస్ ట్రయాంగిల్ కూడా అవుతుంది అనమాట. So right angle isosceles triangle లేదా ఐసోసెలస్ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అనేది ఈ ట్రయాంగిల్ పేరు అనమాట. ఓకేనా? ఇవి మనం ఫస్ట్ టెన్ క్వశ్చన్స్ అండి. సో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అంటే లాస్ట్గా రాసినటువంటి ఎగ్జామ్ పేపర్లో వచ్చినటువంటి ఫస్ట్ టెన్ క్వశ్చన్స్. ఓకేనా? మరొక వీడియోలో మరొక టెన్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. అలా మొత్తం ఫైవ్ వీడియోస్ చేసుకుందాం, ఎందుకంటే ఫిఫ్టీ క్వశ్చన్స్ కదా. ఓకేనా? సో ఎవరికైనా సరే ఆఫ్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే మన ఇన్స్టిట్యూట్ అనేది విజయనగరంలో ఉందండి. సో గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికి హాస్టల్ ఉంది. So digital class room, A C class రూమ్తో మనం ఉంది హాస్టల్ అనేది. సో అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ని డౌన్లోడ్ చేసుకోండి. సో ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ ఇక్కడ ఉంటుందండి. So nine one six zero double four nine two five two ఈ నెంబర్ కాల్ చేసినా సరే నేను మీకు డీటెయిల్స్ అనేవి చెప్తాను, నేనే స్వయంగా కాల్ లిఫ్ట్ చేస్తాను. ఓకేనా? So thanks for watching. Thank you. Thanks for watching.